విజయవాడ కనకదుర్గమ్మ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో సామాన్య భక్తులకే ప్రాధాన్యమిచ్చేలా ఏర్పాట్లు చేశామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. దసరా ఉత్సవాల నిర్వహణకు ప్రభుత్వం నియమించిన మంత్రుల బృందం విజయవాడలో సమీక్షించింది. ఈ సమావేశంలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, అనిత, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్, పార్థసారథి, కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు కీలక నిర్ణయాలను తీసుకున్నారు. సమావేశం వివరాలను మంత్రి ఆనం వెల్లడించారు.
ఒకవైపు విజయవాడ ఉత్సవానికి వచ్చేటువంటి వీక్షకులు, మరొక వైపు అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు. ఆ వీక్షకులు, ఈ భక్తులు అందరూ ఏకమవుతారు కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకోవాలని, ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, కమిషనర్ గారు, స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఈ నిర్ణయాలు తీసుకున్నారు.